తల్లి ఎప్పుడూ కూడా మనల్ని కాపాడుతూ ఉంటుంది. రెండు భగవంతుడు కాపాడుతారు, మిగతా అందరూ మనం మోసం చేసేవాళ్ళే, మన అవసరం కొద్దీ వచ్చేవాళ్ళే. కేవలం అంటే ఆ సీతా అమ్మవారు అక్కడ లక్షణంగా ఇద్దరు రామచంద్రమూర్తి సీతా అమ్మవారు అక్కడ కూర్చొని వివాహం చేస్తూ ఉన్నారు. కాబట్టి వివాహంలో భాగంగా స్వామివారి జీలకర్ర బెల్ల కార్యక్రమం జరుగుతుంది. అసలు జీలకర్ర బెల్లం ఎందుకు పెట్టాలి? ఎందువల్ల అంటే ఎన్ని కూడా మీకు ఎందుకు నేను చెప్పడము అంటే ఏమీ చెప్పకుండా కళ్యాణంలో ఒక అరగంటలో అయిపించేయచ్చు. ఏ మీరు కూర్చున్నంత సేపు పడుతుంది కళ్యాణం అయిపించాలి అంటే, నన్ను మీరేమనరు కదా. కాబట్టి ఎందుకు చెప్తున్నాను అంటే మీరందరూ కూడా తెలుసుకొని ఈ విషయాన్ని వదిలేస్తారని కాదు, మీరు పది మందికి చెప్తారని. ఎందుకంటే ఆ రెండు కలిపి ఒక ముద్దగా చేస్తాం. ఆ ముద్దగా చేసిన ముద్ద మనం జీలకర్ర బెల్లంగా మన నూతన వధూవరులకు కానీ భగవంతుడికి కానీ తల మీద పెడుతూ ఉంటాం. అవునా కాదా? సరే, దాన్ని ఎవరైనా వచ్చి స్వామి మేము ఆ రెండు విడదీస్తామని వాళ్ళు ఎవరైనా చెప్పండి. జీలకర్ర బెల్లాన్ని ముద్ద చేసిన దాన్ని జీలకర్ర సపరేట్గా బెల్లం సపరేట్గా విడదీస్తాం ఎవరైనా వచ్చేవాళ్ళు రండి, ఎవరైనా విడదీయగలరా? ఎవరు ఎవరి వల్ల సాధ్యం పడదు. ఎందుకు అలాగే ఎవరైతే నూతన వివాహ వివాహం చేసుకుంటున్నారో, నూతనంగా ఆ యొక్క కళ్యాణం చేసుకుంటున్నారో ఆ ఆ యొక్క దంపతులు ఎలా ఉండాలి అంటే ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళిద్దరి మధ్యలో ఎన్ని సమస్యలు వచ్చినా ఎన్ని గొడవలు వచ్చినా సరే మొత్తాన్ని కలిసిపోయి నూరేళ్ళు కూడా అంత సంతోషంగా ఉండడానికే ఆ జీలకర్ర బెల్లం అనేది మనం ఆ కార్యక్రమం చేస్తూ ఉంటాం. ఇంకోటి శుభ ముహూర్తము అంటాం. అసలు ముహూర్తం అంటే ఏమిటి చెప్పండి? ముహూర్తం అంటే ఏమిటి చెప్పండి? కళ్యాణానికి ఒక ముహూర్తం పెట్టించుకుంటాం. మనం ఒక అమ్మాయికి పెళ్లి చేయాలంటే ఒక మూడు నెలల ముందు అయ్యవారి దగ్గరికి పోయి లగ్న పత్రికలు రాపించుకొని నాయన పలానా ముహూర్తం పుష్కరాంశము పలానా సమయము అని రాపించుకుంటాం. అవునా గానా? అసలు టైం అంటే ఏమిటి? ఇప్పుడు ఎవరైనా టయానికి ఎవరైనా పెళ్లి చేస్తున్నారా? ఎవరు చేయట్లా వరకు. ఎందువల్ల అంటే అందరికి ఏం కావాలి? ఫోటోగ్రాఫర్లు కావాలి. ముఖ్యంగా మాకు ముఖ్యంగా ఎవరు కావాలంటే పెళ్లిలో ఫోటోగ్రాఫర్లకు ఇచ్చే విలువ కూడా అయ్యవారికి ఇట్లా. ఎందువల్ల అంటే మీరు కొన్ని లక్షల ఖర్చు పెట్టి వివాహము చేసినా ఆ ముహూర్త బలం కోసమే. ఆ ముహూర్త బలం లేదనుకోండి ఎన్ని లక్షలు పెట్టినా వేస్టే. ఎంత పెద్ద పందిళ్ళైనా వేయి, ఎన్ని ఫోటోగ్రాఫర్లైనా పెట్టు, పది మంది అయ్యవార్లను పెట్టు, భజంత్రీలను పెట్టు, ఎన్ని పెట్టినా ఆ ముహూర్తము కోసమే. కానీ ఆ ముహూర్తాన్ని వివాహాలు చేసుకోవట్లా. కనీసం నాయన అసలు ముహూర్తానికి మంగళసూత్రం కట్టించాలి. మనం ఏం చేస్తున్నాం? కనీసం మంగళసూత్రం కట్టించకపోయినా కానీ జీలకర్ర బెల్లమైనా పెట్టండి రా స్వాములారా అని చెప్పి ముహూర్తాన్ని జీలకర్ర బెల్లం జీలకర్ర బెల్లం పెడుతున్నాం. కన్య వివాహాలు కూడా అదే జరుగుతూ ఉంది. కాబట్టి అలాంటి వివాహ సమయంలో మన రామచంద్రమూర్తి సీతామ్మవారి ఇద్దరికి ఒకరికి ఇద్దరికి ఒకరు జీలకర్ర బెల్ల కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఇప్పుడు స్వామివారి లగ్నాష్టకాలు జరుగుతాయి. కాబట్టి.
ధ్రువం రాజా వరుణో ధ్రువేంద్రేణో బృహస్పతి ధ్రువం దైవస్సహస్రరాష్ట్రం దారయదాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిజాస్మై దేవాయ ధ్రువన్న అయం చ బ్రహ్మణస్పతి. గోవిందా గట్టిగా గోవిందా గట్టిమేళం.